నమస్కారం అండి. మేము ఈ వికసిత్ కృషి సంకల్ప్ అభియాన్ కింద ఐసీఆర్ ఐఏఆర్ అంటే వరి పరిశోధన సంస్థ నుంచి ఈ కరీంనగర్ జిల్లాకు వచ్చి రైతులకు ఈ వ్యవసాయ మరియు వ్యవసాయ అనుబంధ రంగాలలో వాళ్ళకి నూతన సాంకేతిక పరిజ్ఞానాన్ని, తర్వాత ఈ వంగడాలు గురించి వాళ్ళకు ఒక అవగాహన కల్పించడానికి మేము ఈ ఈ పోయిన నెల ఇరవై తొమ్మిది నుంచి మేము ప్రతి రోజు అట్లీస్ట్ మూడు నుంచి నాలుగు గ్రామాలకు వెళ్ళి రైతులతో వాళ్ళ వాళ్ళకున్న సమస్యలు, తర్వాత మా దగ్గర ఉన్న ఈ సాంకే సాంకేతిక పరిజ్ఞానాన్ని వాళ్ళకి అందించే ప్రయత్నం చేస్తున్నాం. మాతో పాటు రాజేంద్ర నగర్లో ఉన్న అన్ని ఐసీఆర్ ఇన్స్టిట్యూట్ సిబ్బంది, కేవీకే, తర్వాత అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా జాయిన్ అయ్యి ఈ కార్యక్రమాన్ని చాలా ముందుకు తీసుకెళ్తారు. వాళ్ళకి ఈ ఈ ఏరియా అంతా కూడా ఎక్కువ వరి ఎక్కువ వరి పంట వేస్తున్నారు. ఆల్టర్నేట్ రైస్ క్రాప్కి నాతో పాటు ఉద్యాన శాఖ అధికారులు కూడా వచ్చి పామ్ ఆయిల్ని ప్రోత్సహిస్తున్నారు. అలాగే వరి వంగడాల గురించి, వరిలో సస్యరక్షణ, తర్వాత ఈ మొత్తం రైస్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ అంతా వాళ్ళకి ఇవ్వటం జరిగింది.